మందిరానికి వస్తారు, వాక్యం వింటాము, పాటలు పాడతాము, ఆరాధనలో పాల్గొంటాము. కానీ వారు దేవుని నమ్మరు, దేవుని వాక్యాన్ని నమ్మరు, దేవుని వాగ్దానమును నమ్మరు, మనసు మార్చుకోరు, జీవితాన్ని మార్చుకోరు, రక్షణ పొందరు, దేవుని వాగ్దానములు నమ్మరు. కానీ వీరు నమ్మకపోగా పైగా పరిహాసము చేస్తూ నవ్వుకుంటూ ఉంటారు. నవకాలంలో భూమి ఎలా ఉంది, ఇప్పుడు కూడా అలాగనే ఉంది, ఏ మార్పు లేదు. కనుక రాకడ లేదు, నరకము లేదు, యేసయ్య లేడని చెప్పేవారు. వీరి యొక్క జీవితం కూడా ఎలా ఉందో కూడా రాయబడింది. వారు తమ స్వకీయ దురాశల చేత నడిపించబడుదురు. తమ స్వకీయ దురాశలు అంటే వారు తమ చిత్తమును నెరవేర్చుకుంటారు, దేవుని చిత్తము నెరవేర్చరు, దేవుని వాక్యానుసారంగా వారు నడిపించరు, వారికి నచ్చినట్లుగా నడిపించబడుతూ ఉంటారు. వారి ఆలోచన తగినట్లుగా, వారి ఉద్దేశములకు తగినట్లుగా, వారి తలంపులకు తగినట్లుగా, వారి కన్నులు ఆశించినట్లుగా, వారి హృదయ తలంపులు ఆశించినట్లుగా ఎవరు స్వకీయ దురాశల చేత నడిపించబడేవారు ఉంటారని మొదట మీరు తెలుసుకునవలెను. మనం 9వ వచనంలో ఏం చదువుకున్నామంటే, ఆయన రాకడ ఆలస్యమని ఎంచి ఆలస్యం చేసే గుంపుకి ఉండే ఆలోచన ఏంటి తెలుసా? దేవుని రాకడని నమ్ముతారు, దేవుడు వస్తాడని విశ్వాసం ఉంది, ఆయన వస్తాడు. కానీ ఇప్పుడు మాత్రము 2000 సంవత్సరాల క్రితమే ఆయన వస్తాడు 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 అన్నాడు, ఇంతవరకు రాలే, ఎప్పుడో వస్తాడు. కనుక మనకి నచ్చినట్లుగా బ్రతుకుదాం, మనకిష్టమైనట్లుగా జీవిద్దాం. దేవుని రాకడ నమ్మిన ప్రజలు కూడా, దేవుడు వస్తాడని విశ్వాసం కలిగిన ప్రజలు కూడా వీరు ఆలస్యము చేయడానికి కారణం ఏమిటంటే, వీరు ఇప్పుడే రాడు, ఆయన రాకడను గురించిన వాగ్దానం ఏమాయను. ఆలస్యము చేసే గుంపులో వీళ్ళు ఉన్నారు. దాసుడు కూడా ఆలస్యమని ఎంచి తన తోటి దాసులను కొట్టడం మొదలు పెట్టాడట. యజమానుడు తన ఇంటి వారికి తగిన వేళలో భోజనము ఎవడైతే ఏ దాసుడైతే పెట్టుట యజమానుడు కనుగొంటాడో ఆ దాసుడు ధన్యుడు. దుష్టుడైన దాసుడు ఉన్నాడట. ఆయన ఇంకా మన యజమానుడు ఆలస్యముగా వస్తాడని, ఇప్పుడే రాడు, ఆలస్యముగా వస్తాడని ఎంచి అనుకోని మనసులో ఎవరిని తన తోటి దాసును కొట్టడం మొదలు పెట్టాడు. మత్తయి సువార్త 24వ అధ్యాయం 48వ వచనం. ఆ దాసుడు కనిపెట్టని దినములలోను వాడు అనుకొనని గడియలోను వచ్చేసాడు తన యజమానుడు.
వాడుకొనగానే గడియలోను వాని యజమానుడు వచ్చి ఏడ్పును పండ్ల కొరుకుట ఉండును.
మనమందరం కూడా మారు మనసు పొందిన వారమే, బాప్తిజం పొందిన వారమే, రక్షణ పొందిన వారమే, యేసు నిజమైన దేవుడని తెలుసుకున్న వారమే, యేసయ్య వస్తాడని ఎరిగిన వారమే, యేసయ్య త్వరగా తన ప్రజల కోసం వస్తాడని ఎరిగిన వారమే. ఆ విశ్వాసం మనకు అందరికీ ఉంది ఉంది. కానీ ఆయన ఇప్పుడే రాడు, ఎప్పుడో వస్తాడు. కనుక ఇప్పుడే మనసు మార్చుకోవాల్సిన అవసరము లేదు. కొంతకాలం భక్తిలో నడిపించబడుతున్నారు, కొంతకాలం ఉద్యమంగా నడిపించబడుతున్నారు, ప్రతి గుడికి ఆసక్తిని చూపిస్తూ ఉన్నారు. రోజులు గడుస్తూ ఉండగా, సంవత్సరాలు గడుస్తూ ఉండగా ఇక మందిరం మానేస్తూ ఉన్నారు, దేవుని కార్యాలు మానేస్తూ ఉన్నారు. వారు వారి యొక్క స్వకీయ దురాశలు చొప్పున వారు నడిపించబడుతున్నారు, వారికి నచ్చినట్లుగా జీవిస్తూ ఉన్నారు. ఎందుకు తెలుసా? దేవుని రాకడను గురించిన దర్శనం వారు పోగొట్టుకున్నారు, దేవుని సన్నిధిని గురించిన దర్శనం వారు పోగొట్టుకున్నారు, ప్రార్థన గురించిన దర్శనాన్ని వారు పోగొట్టుకున్నారు, దేవుని కార్యములను గురించినటువంటి దర్శనం వారు పోగొట్టుకున్నారు. కనుక అన్నిటి మీద ఆసక్తి తగ్గింది. మీరు ఎప్పుడో బల్లారాధనకు ఒక్కసారి మాత్రమే కనిపిస్తున్నారు. అంటే ఏంటి? ఆసక్తి ఏమైపోయింది? తక్కువైపోయింది. తక్కువైపోయింది అర్థం ఏంటి? ఇంకా ప్రభు ఇప్పుడే రాడు, ఎప్పుడో వస్తాడు, అప్పటి వరకు మన పనులన్నీ చూసుకుందాం. ఎలాగనే ఆలస్యమని ఎంచుతూ ఉంటే అనుకొనని గడియలో దొంగ వచ్చినట్లుగా, దొంగ ఏ గడియన వచ్చినో తెలియదు కనుక ఆయన వేకుజామున వచ్చునా, ఆయన అర్ధరాత్రి వేళ వచ్చునో, కోడి కుయ్యకు మునుపు వచ్చునో, ఏ నాలుగు జామున వచ్చునో ఎవరికి తెలియదు. ఆయన దొంగ వలే వచ్చునని వాక్యము సెలవిస్తుంది. దేవుడు ఎందుకు ఆలస్యం చేస్తున్నాడంటే అందరూ అంతటా రక్షణ పొందాలి. ఆమేన్. అందరూ అంతటా మారు మనసు పొందాలని ఆయన ఆలస్యం చేస్తూ ఉన్నాడు. అయితే జనం ఏమనుకుంటున్నారు? ఆయన ఇప్పుడే రాడు, ఎప్పుడో వస్తాడు. మరి ఆయన ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు? ఇంకా నువ్వు సరిగ్గా మారు మనసు పొందలేదని, ఇంకా నువ్వు బాప్తిజం తీసుకోలేదని, ఇంకా నువ్వు జీవితం సరిగా మారలేదని, ఇప్పుడు కానీ ఆయన వస్తే నువ్వు దేవుని రాకడికి ఎత్తబడుటకు యోగ్యమైన జీవితం ఇంకా నువ్వు సంపాదించుకోలేదని ఇంకా ఆయన మన విషయంలో ఆలస్యం చేస్తూ దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. ఆమేన్. మూడోది 11వ వచనములో రాయబడింది. ఎవరంటే ఈ గుంపు? దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుకొనుచు ఎదురు చూసే గుంపు. ఆమేన్. సత్క్రియలు కలిగిన వారు, పరిశుద్ధమైన జీవితం చేసేవారు. వీరు ఎవరయ్యా అంటే దేవుని రాకడ కొరకు కనిపెట్టుకుంటారు. వారు ఏ గిన్నెలు కడుగుతున్నా, పొలంలో గడ్డి కోస్తున్నా, హాస్పిటల్లో పనిచేస్తూ ఉన్నా, గేదెలు మేపుతున్నా, గడ్డి కోస్తూ ఉన్నా, యేసయ్యా ఇక్కడ కన్ను మూస్తే నేను ఎక్కడి నుంచే నీ అందుకు నేను రావాలయ్యా అని సిద్ధపడుతున్న గుంపు. ఆమె ఏ పని చేసినా వాళ్ళు దేవుని రాకడని మర్చిపోరు. చాలు ఇక బ్రతికిన జీవితం చాలు, లోకానుసారంగా బ్రతికిన జీవితం చాలు, ఇక మిగిలిన ఈ జీవితం నా ప్రభు కొరకు ఖర్చు చేస్తానని ఎవరైతే తెగింపు కలిగి ప్రతిష్ఠ కలిగి దేవుని కొరకు బ్రతుకుతూ తీర్మానం చేసుకుంటారో, దేవుని కొరకు ఎదురు చూస్తారో వారికి మాత్రమే ప్రభు రాకడ. ఆమేన్. ప్రభు రాకడలో ఎత్తబడే వారికి ఒక స్వభావం ఉంది. అదేంటంటే ప్రార్థనా జీవితం. లూకా సువార్త 21వ అధ్యాయం 36వ వచనం. మనుష్య కుమారుని ఎదుట నిలవబడుటకు శక్తి గలవారు మగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువ కలిగి ఉండుడని చెప్పాను.
శక్తి గల వారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన
ఆ ప్రభు రాకడ కొరకు కనిపెట్టుకొనుచు ఎదురు చూసే వారిలో ఉండే మొదటి లక్షణం ఏంటంటే ప్రార్థనా జీవితం. ఎన్నో ప్రార్థన అంశాలు ఉంటాయి, కానీ ఈ ప్రార్థన ఏంటి తెలుసా? మనిషి కుమారుని ఎదుట నిలబడుటకు శక్తి కలిగిన వానిగా మార్చగలిగిన ప్రార్థన ఇది. ఆమేన్. మనిషి కుమారుని ఎదుట నిలబడటం అంటే ఆషామాషానా? చిన్న విషయమా? దేవుని ఎదుట నిలబడటం అంటే నిన్ను దేవుని ఎదుట నిలబెట్టేది ఏమిటి? ధనమా, బలమా, శక్తి, పేరు ప్రతిష్ట ఏది కాదండి. ప్రార్థన నిన్ను దేవుని ఎదుట నిలబెడుతుంది. ఆమేన్. మన ప్రార్థన జీవితాన్ని కాపాడుకుందాము గాక. ఆమేన్.